లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికి వచ్చే బ్లాక్ బస్టర్ సాధించిన సినిమా హనుమాన్. చిన్న సినిమాగా వచ్చింది. ఎవరు ఊహించిన విధంగా పెద్ద విజయం సొంతం చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఓవర్సీస్ లో సైతం రికార్డు కలెక్షన్స్ తో దూసుకెళ్తుంది. సంక్రాంతికి ఈ సినిమా భారీ సినిమాలతో పోటీ పడుతున్నప్పుడు తక్కువ థియేటర్స్ లో రిలీజ్ కావడం వలన అంతగా ఆకట్టుకోదని, సినిమా బాగున్న కలెక్షన్స్ పెద్దగా రావని అనుకున్నారు. అయితే ఎప్పుడైతే ఈ సినిమా బాగుంది, హిట్ అనే టాక్ వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడా కలెక్షన్స్ తగ్గలేదు. రోజు రోజుకు కలెక్షన్స్ ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. ఈ సినిమా ఇప్పుడు నూట యాభై కోట్లు కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. అయితే ఈ సినిమా రిలీజ్ రోజున ప్రతి టికెట్ మీద వచ్చే డబ్బులతో ఐదు రూపాయలు అయోధ్య కోసం విరాళంగా ఇస్తామని ప్రకటించారు మేకర్స్. ఇప్పటి వరకు ప్రీమియర్ షోల ద్వారా అమ్మిన రెండు లక్షల తొంభై ఏడు వేల నూట అరవై రెండు టికెట్లలో పద్నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల పది చెక్కును ఇప్పటికే అందించారు. ఇప్పటి వరకు అమ్మిన యాభై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల పదకొండు టికెట్ల నుంచి రెండు కోట్ల అరవై ఆరు లక్షల నలభై ఒక్క వేల యాభై ఐదు అందిస్తున్నట్టుగా ప్రకటించారు. ఈ విధంగా హనుమాన్ మూవీ టీం అయోధ్య కోసం భారీ విరాళం ఇచ్చారు. ఈ సినిమా ఇంకా సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. రెండు వందల కోట్లు కలెక్ట్ చేయడం ఖాయమని టాక్ వినిపిస్తోంది. అలాగే ఓవర్సీస్ లో రెస్పాన్స్ చూస్తుంటే నాలుగు మిలియన్సే కాకుండా ఐదు మిలియన్స్ ను కూడా క్రాస్ చేయడం ఖాయంగా అనిపిస్తోంది. సినిమాలో కంటెంట్ ఉండటం, తక్కువ బడ్జెట్ లో వావ్ అనిపించే విజువల్స్ చూపించడం, ఇప్పుడు జనాలు అయోధ్యలో రామమందిరం మూడ్లో ఉండటం, ఇవన్నీ హనుమాన్ మూవీకి బాగా కలిసొచ్చాయి. ఇప్పటికే హనుమాన్ సంచలనం అంతా ఇంత కాదు. మరి ఫుల్ రన్ లో హనుమాన్ ఇంకెంత కలెక్ట్ చేస్తాడో అనేది ఆసక్తిగా మారింది.